అండి, welcome back to our channel. And ఈ రోజు కలెక్షన్స్ వచ్చేసి నారాయణపేట్ కలెక్షన్స్ అండి. సూపర్ సూపర్ గా ఉన్నాయి. అండ్ నారాయణపేట్ అంటేనే చాలా అది ఓల్డ్ అయిపోయింది కదా అనేసి అనుకుంటారు, కానీ అస్సలు ఓల్డ్ అవ్వలేదు. ఇంకా ఇంకా చాలా వరకు నారాయణపేట్ sarees అయితే వేర్ చేస్తున్నారు. అసలు ఓల్డ్ కాదు అది, ఇంకా న్యూ ట్రెండీగానే నడుస్తూ ఉంది. బిగ్ బార్డర్ లో అయితే కొన్ని కలెక్షన్స్ చూపిస్తాను, మన బడ్జెట్ లోనే చూపిస్తాను. సో మన ఛానల్ ని ఫాలో అవుతుండండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ ని. అండ్ మన స్టోర్ లొకేషన్ వచ్చేసి Hyderabad E C L Nagarjuna colony road number two, Sunset hospital opposite line లోనే ఉంటుంది. ఫర్దర్ డీటెయిల్స్ కావాలనుకున్న వాళ్ళు WhatsApp చేయండి. అండ్ నారాయణపేట్ కలెక్షన్ లో మెజంతా పింక్ లో పింక్ కలర్ కాంబినేషన్ లో విత్ బిగ్ బార్డర్ లో వస్తుంది. ఇది వచ్చేసి టాప్ లో వచ్చిన బార్డర్, స్మాల్ బార్డర్ వస్తుంది. అండ్ ఓవరాల్ గా saree మొత్తం ప్లెయిన్ గా ఉంటుంది. బాటమ్ లో వచ్చేసరికి చాలా బిగ్ బార్డర్ లో విత్ మ్యాంగో డిజైన్ లో వస్తుంది. ఇది మొత్తం మ్యాంగో డిజైన్ అండి. ఇది పళ్ళు. అండ్ ఇది ఓవరాల్ గా saree సూపర్ ఉంది కదండి. కలర్ అయితే కలర్ చాలా బాగుంది. అసలు ఎవరికైనా సూటబుల్ అయిపోతుంది ఈ కలర్, అంత బాగుంది మెజంతా పింక్ కలర్ లో. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి రన్నింగ్ బ్లౌజే వస్తుందండి ఇందులో. సూపర్ కలర్ అండి. అండ్ ఇది వచ్చేసి పళ్ళు. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది. ఇది కూడా ఇది బ్లౌజ్, ఎంత బ్లౌజ్ వస్తుంది. సో బ్లౌజ్ వచ్చేసి మనకి రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది, ఓకేనా. అండ్ ఆల్ ఓవర్ గా saree మొత్తం కూడా అలానే ఉంటుంది. ఇది ఓవరాల్ గా saree సూపర్ ఉంది కదండి. బార్డర్ చూడండి ఎంత బిగ్ బార్డర్ లో. ఇది saree కి వేర్ చేయడానికే కాదు, మనకి పెద్దవాళ్ళకి కానీ చిన్న చిన్న పిల్లలకి కానీ ఫ్రాక్స్ టైప్స్ లో లెహంగాస్ లాగా స్టిచ్ చేసుకుంటే చాలా సూపర్ గా ఉంటుంది. అండ్ అసలు మిస్ చేసుకోకండి. ఇవి మన budget friendly price, just only five hundred మాత్రమే అండి. All over India free shipping ఉంటుంది. సో నచ్చిన కలర్ని పిక్ చేసుకోండి, ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ మాత్రమే. అండ్ కాంటాక్ట్ అవ్వాల్సిన నెంబర్ వచ్చేసి nine seven double zero three zero six four three five. Payment number, WhatsApp number అన్ని సేమ్. అండ్ నెక్స్ట్ థింగ్ ఏంటంటే పార్సల్ రిసీవ్ అయిన తర్వాత review compulsory. And parcel open చేసేటప్పుడు సిజర్స్, కట్టర్స్ అలాంటివి అసలు యూజ్ చేయొద్దు, ప్రోడక్ట్ అయితే డ్యామేజ్ అయిపోతుంది, ఓకేనా. ఇలాంటివి చాలా వరకు చేశారు, మాకు ఎంక్వైరీస్ కూడా వచ్చాయి ప్రోడక్ట్ డ్యామేజ్ ఇచ్చారని, కానీ మేము అది యాక్సెప్ట్ చేయలేదు. సిజర్ కటింగ్కి ప్రోడక్ట్ డ్యామేజ్కి చాలా డిఫరెన్స్ ఉంటుంది, ఓకేనా.
అండ్ దీంట్లో కలర్స్ వచ్చేసి ash with pink colour, next maroon colour కి మెరూన్ కలర్ కాంబినేషన్. కలర్స్ అన్ని చూసుకోండి, మీకు నచ్చిన కలర్ని పిక్ చేసుకోండి, స్క్రీన్ షాట్ తీసి WhatsApp చేయండి. అండ్ జస్ట్ ఫైవ్ హండ్రెడ్ మాత్రమే. నెక్స్ట్ కలర్ వచ్చేసి green with maroon colour. And next colour వచ్చేసి blue with pink colour. Colours చాలా ఉన్నాయి కదండి, చాలా చాలా బాగున్నాయి కలర్స్ కూడా. సో నచ్చిన కలర్ని పిక్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి నావీ బ్లూకి pink colour. And next colour వచ్చేసి కనకాంబరం కలర్కి గ్రీన్ కలర్. సూపర్ ఉన్నాయి కదండి colours. Just only five hundred మాత్రమే. సో నచ్చిన కలర్ని మీరు పిక్ చేసుకోండి. sarees చాలా చాలా ఎక్సలెంట్గా ఉన్నాయి. కలర్స్ అయితే సూపర్ ఉన్నాయి. అన్ని కలర్స్ మీరు ఒక్కసారి చూసి స్క్రీన్ షాట్ తీసి WhatsApp చేయండి. జస్ట్ ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ మాత్రమే అండి. అండ్ ఇవన్నీ కూడా నేను లైవ్ ఛానల్స్లో చూపించాను. లైవ్ని కూడా ఫాలో అవ్వండి, మనకి ఆఫ్టర్నూన్ సెక్షన్స్లో ఉంటుంది లైవ్. సో లైవ్ ఛానల్ని కూడా ఫాలో అవ్వండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.